నమస్తే అండి, నేను అపరాజిత 19. నేను హంపి నగరం ఎలా వెళ్ళామో ఆ విశేషాలు, విజయనగర రాజుల ఆరాధ్య దైవం విరూపాక్ష ఆలయం గురించి వివరిస్తాను. మేము ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉన్న భీమవరం నుండి బయలుదేరి వెళ్ళాము. భీమవరంలో సాయంత్రం 5 గంటలకు హుబ్లీ ట్రైన్ ఉన్నది. భీమవరం నుండి హోసాపేటకు ట్రైన్ జర్నీ చేసినాము. టిక్కెట్టు 360 రూపాయలు. జనవరి నెల వాతావరణం చల్లగా ఉంటుందని స్లీపర్ టికెట్ తీసుకుని వెళ్ళాము. హోసాపేట నుంచి హంపి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆటో వాళ్ళు 250 రూపాయలు ఛార్జ్ చేస్తారు. కర్ణాటక ఆర్టీసీ బస్సులు కూడా అవైలబుల్గానే ఉంటాయి. టికెట్ 30 రూపాయలు ఉంటుంది. మేము ఫ్రెష్ అయి కాఫీ టిఫిను తిని వెళదామని హోసాపేట బస్టాండ్ ఎదురుగా ఉన్న ఉడిపి హోటల్కి వెళ్ళినాము. ఆ హోటల్లో టిఫిను కాఫీ చాలా బాగున్నాయి. ఎదురుగా ఉన్న హోసాపేట బస్టాండ్ నుండి బయలుదేరి హంపి చేరుకున్నాము. హోసాపేట రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్కు ఆటో వాళ్ళు 50 రూపాయలు తీసుకుంటారు. హంపి బస్టాండ్ నుండి విరూపాక్ష ఆలయం ప్రక్కనున్న హోమ్ స్టేలకు తీసుకుని వెళ్ళటానికి ఆటో వాళ్ళు 60 రూపాయలు తీసుకున్నారు. రూముకు వెళ్ళేసరికి 11 గంటల సమయం అయినది. ఫ్రెష్ అప్ అయి మేము గుడికి వెళదామనుకుంటే 12 గంటలు అయిపోయింది. 12 గంటలకు విరూపాక్ష ఆలయము క్లోజ్ చేసేశారు. అందువలన మేము ఆ రోజు గుడికి వెళ్ళలేదు. భోజనం చేసి హంపి నగరమంతా ఆటో మాట్లాడుకుని చూసినాము. ఆటో వాళ్ళు 1500 రూపాయలు అడిగారు. బార్గెన్ చేస్తే తగ్గిస్తారు. విరూపాక్ష ఆలయము తెల్లవారుజామున 5 గంటలకు తీస్తారు అన్నారు. అందుకని నేను తెల్లవారుజామున 4:30 కల్లా గుడికి వెళ్ళాము. ఎంట్రన్స్లో ఉన్న రాజగోపురము ఓపెన్లోనే ఉన్నది. లోపల మార్గము మాత్రము క్లోజ్ చేసి ఉన్నది. 5:30కు తీసినారు. నేను ఒక గంట లోపల ఖాళీగా ఉండిపోయాను. ఆ సమయంలో తీసిన వీడియో ఇది. ఫ్లడ్ లైట్ల కాంతిలో విరూపాక్ష ఆలయము దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. గర్భగుడిలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. ఆ మంత్రాలు దేవాలయ ప్రాంగణ్యమంతా వినిపిస్తున్నాయి. తెల్లవారుజామున ఆ మంత్రాలు వింటూ ఉంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది.
తెల్లవారుజామున వెళితే భక్తుల రద్దీ కొంచెం తక్కువగా ఉంటుంది. 8 గంటలు దాటిన తరువాత క్లౌడ్ ఎక్కువగా ఉండి స్వామి దర్శనానికి టైం పడుతుంది. ఎంట్రన్స్ టికెట్ ఏమీ ఉండదు, ఫ్రీగానే వెళ్ళవచ్చు. లోపల ఎంట్రన్స్ పక్కన కొబ్బరికాయకు 2 రూపాయలు, సంకల్పానికి 5 రూపాయలు, అర్చనకు 30 రూపాయలు, అభిషేకానికి 150 రూపాయలు, పంచామృతాలకు 200 రూపాయలు, నవగ్రహాలకు 200 రూపాయలు అని బోర్డు పెట్టి ఉంటుంది. అక్కడే టికెట్ కౌంటర్ ఉంటుంది. మనకు కావలసిన టికెట్ కొనుక్కోవచ్చు. అలాగే అభిషేకానికి కావలసిన పూజా సామాగ్రి, పువ్వులు, కొబ్బరికాయలు, అరటిపండ్లు కూడా అక్కడే అమ్ముతున్నారు. రాజగోపురం బయట కూడా పూజా సామాగ్రి అమ్ముతారు. స్కాన్ చేసి లోపలికి మనల్ని పంపిస్తున్నారు. నగర రాజుల ఆరాధ్య దైవము. ఈ ప్రాంతాన్ని బాదామి చాళుక్యులు క్రీస్తు శకము 5-6 శతాబ్దాలలోను, రాష్ట్రకూటులు క్రీస్తు శకము 7-8 శతాబ్దాలలోను, కళ్యాణ చాళుక్యులు క్రీస్తు శకము 9, 10, 11వ శతాబ్దాలలోను, హోయసలలు క్రీస్తు శకము 11, 12, 13వ శతాబ్దాలలోను, దేవగిరి యాదవులు క్రీస్తు శకము 13వ శతాబ్దంలోను పరిపాలించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఆ తరువాత కాలంలో విజయనగర చక్రవర్తులు పరిపాలించారు. ఈ ఆలయము శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన టైంలో బాగా అభివృద్ధి చెందింది. హంపి చరిత్రకు సంబంధించిన శిలాశాసనాలు హంపి చుట్టుపక్కల త్రవ్వకాలు జరిపినప్పుడు బయటపడ్డాయి. ఈ ప్రాంతంలో బౌద్ధ మతము కూడా విరాజిల్లినది. ఈ ఆలయములోని ప్రధాన దైవము విరూపాక్ష స్వామివారు. అమ్మవార్లు పంపాదేవి, భువనేశ్వరీదేవి. ఈ ఆలయ సముదాయంలో అనేక అనుబంధ ఆలయాలు, వసారాల స్తంభాలతో ఉన్న మండపాలు ఉంటాయి. కొన్ని ముఖ్యమైన అనుబంధ ఆలయాలు: ముక్తి నరసింహస్వామి, పాతాళేశ్వర, నవదుర్గ, సూర్యనారాయణ, తారకేశ్వర, సరస్వతి, విద్యారణ్య, పార్వతి మరియు భువనేశ్వరి ఆలయాలు. పూర్వము విద్యారణ్య స్వామి ఆచరించిన పూర్వ పూజా ఆచారాలనే నేటి అర్చకులు రోజువారీ పూజా నిబంధనలుగా అనుసరిస్తున్నారు. ఒక జత విద్యారణ్య స్వామి వారి యొక్క పవిత్రమైన పాదుకలు దేవతామూర్తికి ఎదురుగా ఉంచారు. ప్రతిరోజు 3 సార్లు పూజ అయ్యాక నైవేద్యాన్ని త్రికాల బలిహరణగా సమర్పిస్తారు.
ప్రతిరోజు ఉదయము ఆలయం తెరిచేటప్పుడు తుంగభద్రా జలంతో పాటు సాంప్రదాయ సంగీత వాయిద్యాలతో పూజా నిబంధనలతో త్రికాల పూజ చేస్తారు. దానిని అర్ధరాత్రి వరకు కొనసాగిస్తారు. రోజువారీ పూజలతో పాటు అదనముగా అష్టోత్తరము, కుంకుమార్చన, రుద్రాభిషేకము, ఏకదశావర రుద్రాభిషేకము, తొట్టిలు సేవ, ఏకాంతోత్సవము, రజిత నంది ఉత్సవము, రజిత అశ్వ ఉత్సవము, రజిత గజ ఉత్సవము, కళ్యాణోత్సవము మొదలైనవి నిర్వహిస్తున్నారు. ఈ ఆలయము మెయిన్ ఎంట్రన్స్లో పెద్ద రాజగోపురము ఉంటుంది. 50 మీటర్ల ఎత్తు, 11 అంతస్తులతో ఎంతో సుందరముగా నిర్మించారు. ఉగాది రోజున స్వామివారి మీద సూర్యకిరణాలు పడతాయి. ఆ దృశ్యం చూడటానికి చాలా రమణీయంగా ఉంటుంది. స్వామివారి గర్భగుడి ముందు భాగములో రంగమండపము ఉంటుంది. దానిని శ్రీకృష్ణదేవరాయలు పట్టాభిషేక సమయంలో నిర్మించారట. రంగమండపము యొక్క ఉపరితలానికి వేయబడిన విజయనగర చిత్రీకరణలు ఎంతో అసాధారణమైన చిహ్నాలు. ఎన్నో విలువ కట్టలేని విద్యారణ్య మహర్షి, అష్టదిక్పాలకులు, శ్రీ మహావిష్ణువు దశావతారాలు, గిరిజాదేవి కళ్యాణము, కళ్యాణ సుందర మత్స్యయంత్రముతో అర్జునుడు మరియు త్రిపురారిగా పరమశివుని చిత్రాలు ప్రదర్శించబడుతున్నాయి. 500 సంవత్సరాలైనా వాటి రంగులు, చిత్రాలు మనకు కనపడుతూ ఆశ్చర్యానికి గురవుతాము. గర్భాలయానికి రెండు వైపులా పెద్ద పెద్ద శిల్పాలు ఉంటాయి. అలాంటివే తంజావూరు బృహదీశ్వరాలయంలోనూ గంగైకొండ చోళపురంలోనూ ఉంటాయి. తుంగభద్రా నది సన్నని పాయ ఒకటి ఆలయ సమతల ప్రదేశాల గుండా ప్రవహిస్తూ క్రమంగా ఆలయ పాకశాల వద్ద దిగి తరువాత బయట ప్రాకారములోనికి చేరుకుని చివరిగా నదిలో కలుస్తుంది. దీని ప్రధాన రాజగోపురాన్ని ప్రోలుగంటి రెండవ దేవరాయల యొక్క అధికారి క్రీస్తు శకము 1442-46 మధ్య కాలంలో నిర్మించారు. లోపల ఉన్న చిన్న తూర్పు రాజగోపురాన్ని మరియు స్తంభాలను క్రీస్తు శకము 1510వ సంవత్సరములో శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. స్వామివారి దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ల ప్రక్కన లక్ష్మి అనే ఏనుగు కట్టబడి ఉంటుంది. విరూపాక్ష స్వామి వారి ఉత్సవాలకు దానిని వినియోగిస్తారు. మనము ఏదైనా దానికి పెడితే మావటివాడు తీసుకుని ఏనుగుకి ఇస్తాడు. ఆ దృశ్యం చాలా బాగుంటుంది.
రంగమండపము ముందు ఆవరణలో 3 నందులు ఉన్న చిన్న మండపము ఉంటుంది. 2 సుబ్రహ్మణ్య ప్రతిమలు కూడా ఉంటాయి. అక్కడ భక్తులు దీపారాధన చేసుకుంటున్నారు. ఆలయ ప్రాంగణంలో పెద్ద గంగాళము ఒకటి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ కాలంలో వాడిన సంగీత వాయిద్యములు కూడా మనకు దర్శనమిస్తాయి. అలానే ఆలయం వెనుక భాగంలోకి వెళితే మెట్ల మార్గము పైకి వెళ్ళటానికి ఉంటాయి. అక్కడ మనము ఒక అద్భుతాన్ని చూడవచ్చు. ఒక గోడకు చిన్న రంధ్రము ఉంటుంది. అందులో నుంచి రాజగోపురము నీడ ఎదురు గోడపై పడి రాజగోపురము తిరగబడి కనిపిస్తుంది. అది ఒక ఇంజనీరింగ్ అద్భుతము. ఎవరికీ ఆ టెక్నాలజీ అంతుపట్టలేదట. ఆ దృశ్యాన్ని షార్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ వెనక మెట్ల మార్గము గుండా బయటకు వెళితే విద్యారణ్య స్వామివారి మహా సంస్థానము ఉంటుంది. అక్కడ కొంతమంది గురువులు నివసిస్తున్నారు. విద్యారణ్య స్వామివారు విజయనగర రాజుల గురుదేవులు. విద్యారణ్య మహాప్రస్థానము నుంచి కొంచెం కింద భాగమునకు వెళితే మనకు తుంగభద్రా నది సోయగాలు కనువిందు చేస్తూ కనిపిస్తూ ఉంటాయి. ఓం నమ శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే subscribe చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.